కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మండల కేంద్రమైన శంఖవరం గ్రామంలో జరిగిన సంఘటన దురదృష్టకరం. అందరూ సంయమనం పాటించాలని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా కోరారు. శంఖవరం మండలం శంఖవరం గ్రామంలో కొందరు ఆకతాయిలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి ఆ మహనీయుని అవమానించిన సమాచారం తెలిసిన వెంటనే ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా స్పందించారు. ఈ అఘాయిత్యానికి పాల్పడిన ఈ అఘాయిత్యానికి పాల్పడిన దుండగులను గుర్తించి వారిని చట్ట ప్రకారం శిక్షించాల్సిందిగా కోరారు. ఇటువంటి దుండగుడకు ఇటువంటి దుందుడుకు చర్యలను ఖండిస్తున్నామని అన్నారు. ఇప్పటికే స్థానిక పోలీసు వారు, జిల్లా ఎస్పీ గారు, హోంమంత్రి అనిత గారితో మాట్లాడానని, ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరడం జరిగిందని, ప్రజలందరూ సంయమనం పాటించాలని కోరారు.
దోషులు వెంటనే, దోషులు వెంటనే మాకు న్యాయం జరగాలి, జరగాలి, న్యాయం జరగాలి, జరగాలి.
మాకు రక్షణ లేకపోయినప్పటికీ కూడా.
దోషులను వెంటనే శిక్షించి మా ముందు నిలబెట్టి చూపించినప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్లి మాకు తక్షణ న్యాయం చేయాలని మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం.
ఎస్పీ గారు కూడా వచ్చి, ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం కాకుండానే గ్రామంలో మీరు ముందుగా చర్యలు తీసుకుని సీసీ ఫుటేజ్ మా దగ్గర ఉంది, దోషులు ఇదిగో ఇక్కడ ఉన్నారు, మేము వీరిని అరెస్ట్ చేసామనేటువంటి సంగతిని మీరు తెలియజేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సుధాకర్ గారు కానీ, రాజు గారు కానీ, అదే మిగతా ఎవరైతే భరత్ కానీ సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక కార్యాచరణ అప్రూప్ కానీ మరి తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ వైస్ సర్పంచులు వాళ్ళు కార్యాచరణ తయారు చేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, శిక్ష పడే వరకు వదలొద్దని చెప్పేసి మేమందరూ ఎప్పుడు కూడా మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నియోజకవర్గంలో దాదాపు అన్ని గ్రామాల్లోని జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంతటి ఆనంద సమయంలో ఈరోజు ఉదయం శంఖవరం గ్రామంలో ఆ మహనీయుడి విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానపరచడం అనేది నిజంగా చాలా బాధ కలిగించింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీన్ని పూర్తిగా ఖండిస్తూ అంబేద్కర్ గారు ఒక జాతికో మతానికో ప్రాంతానికో చెందినవారు కాదు, యావత్ భారత జాతికి చెందిన ముద్దుబిడ్డ. అంతటి మహనీయుడి విగ్రహాన్ని అపచారం చేయడం అనేది నిజంగా క్షమించరాని నేరం. దోషులు ఎవరైనా కఠిన శిక్ష పడే వరకు ఉపేక్షించేది లేదు. ఆల్రెడీ జిల్లా ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో, లోకల్ పోలీస్ అధికారులతో మాట్లాడడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారికి కూడా జరిగిన సంఘటన వివరించడం జరిగింది. జరిగిన సంఘటనపై దర్యాప్తు వేగవంతం చేసి దోషులను కఠినంగా శిక్షించాలని కోరడం జరిగింది. ఎవ్వరూ ఎటువంటి ఆందోళనకు గురి కావద్దు, ఎటువంటి అపోహలు చెందవద్దు. కూటమి ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకుంటాం. సోదరులంతా సమన్వయంతో ఉండి దర్యాప్తుకు సహకరించాలని కోరటం జరుగుతుంది.